నాకు సోదరు ఏ నీ అబ్బా పాడుకోవు.
చెప్పురా అది.
అలలా గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడు
సీరియస్లీ నువ్వంటే నాకు ఇష్టమే
సీరియస్గా ఉంటే ఇష్టం లేదే.
నీతో వాదులాడి గెలవాలేనే.
బంగారం, I love you.
బంగారం బంగారం, I hate you.
ఊరు ఊరు అంతా తన వైపే చూస్తుందంట తను.
ఇప్పుడు నేను నిన్ను లవ్ చేస్తున్నా.
గుండె జారి గల్లంతయిందే.
ఇటు దగ్గర రా చెప్తా.
ఏ చెప్పు తొందర,
ఏ దగ్గర రావే చెప్తా. ఏడికి వెళ్తున్నావు ఇప్పుడు?
షూట్ ఉందిరా నాకు.
ఏ పెద్ద షూట్లు పెట్టుకుంటావు నువ్వు రోజు? పని పాట ఏం లేదా నీకు? ఖాళీగా ఉండవా?
పని పాటే లేదా అన్న మళ్ళీ ఖాళీగానా?
అంటే ఖాళీగా ఉండాలి.
నీ
బేసిక్గా నీకోసం బావ వస్తే నువ్వు ఎట్లా మాట్లాడాలి చెప్పు?
సర్లే మాట్లాడతా రేపు. షూట్ ఉంది నిజంగా, సీరియస్గా ఉంది.
కాసేపు నీతో మాట్లాడదామని వచ్చిన. అంటే బేసిక్గా నాకంటే మంచి మొగుడు నీకు దొరకడు, అందుకోసమే వచ్చిన.
ఇప్పుడు మొగుడు గోలు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు.
అంటే చెప్తా, దగ్గర చెవులో చెప్తా.
ఏ ఎల్ల
ఇప్పుడు నేను నిన్ను లవ్ చేస్తున్నా.
గుండె జారి గల్లంతయిందే.
ఏ సీరియస్లీ, ఏ నిజంగానే లవ్ చేస్తున్నా నిన్ను.
ఏ పర్జోవేండి అన్నట.
ఓరి నాయన, ఇదేందే ఇది?
ఏట్లేదు కానీ ఎల్లయ్యా
సో మా డాడీ వాళ్ళు అన్నారు, నువ్వు ఆ రోజు చెప్పినావు కదా మా డాడీకి సంక్రాంతికి ఇంటికి తీసుకురా అన్నట్టు, నిన్ను ఓ పెళ్లి చేసుకోమన్నారు.
ఏటి చెప్పినాను
ప్రపంచం అనేస్తూ వెనక తిరుగుతూ
చెప్తే నమ్మమైంది, నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నట్టు?
అంతా ఎందుకంటే పెళ్ళి, పిల్లలు,
ఏం పెళ్ళి, ఎవడికి పెళ్ళి, ఏం పిల్లలు, ఏటి?
నీకు నాకు మా డాడీ వాళ్ళు సెట్ చేసిర్రు, ముహూర్తం టైంకి వచ్చేయమన్నారు.
ఓ మధు ఓ మధు నా మనసు నాదిగా.
సరే ఇప్పుడు చెప్పు మదర్, నిజంగా చెప్తున్నా నేను అందరినీ వదిలేసిన, నా హార్ట్లోకించి తీసేసిన అందరినీ. సరే నీ కళ్ళలో కళ్ళు పెట్టి నేను చూడలేను, నా వల్ల కాదు.
నేను నా కళ్ళల్లో కళ్ళే మొద్దులే కానీ చెప్పు ఇప్పుడు దేనికి వచ్చావు?
అంటే బేసిక్గా నీ కళ్ళు బాగుంటాయి.
లోయలోకి పడిపోతున్నట్టు.
ఓ సీరియస్లీ అమ్మా, నిన్న నువ్వే వచ్చినావు కళ్ళు చేంజ్ చేసినావు తెలుసా? బాగా రారా మనం లేచిపోయి పెళ్లి చేసుకుందాం అన్నావు.
ఛీ, నేనెందుకు పెళ్లి చేసుకుంటాను? ఎలా
ఊరి నాయన ఇంత సాడిస్ట్లా తయారైనవు ఏంది, నాకు అర్థం కాదు.
నేనెందుకు స్టాడిస్టు, నేనెందుకు పెళ్లి చేసుకుంటాను?
అప్పట్లో బాగుండే, బావా బావా అని వెనకకు తిరుగుతుండే.
అయితే నువ్వు వచ్చావు అప్పుడు నా లైఫ్లో? నేను అడిగినప్పుడు నువ్వు వచ్చావా?
అంటే బేసిక్గా అప్పుడు నాకు బుద్ధి లేకుండే, ఇప్పుడు బుద్ధి వచ్చింది.
మరే కానీ నేను I mean బుద్ధి నీకు ఇప్పుడు వస్తా, నేను ఎందుకు వస్తా?
అంటే రావాలిరా బంగారం నువ్వు ప్లీజ్.
సారీ, నాకు ఇంట్రెస్ట్ లేదు నా లైఫ్లో ఇప్పుడు.
నా లైఫ్లో ఇప్పుడు
I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైన.
అంటే నా లైఫ్లో ఎవరు లేరు ఇప్పుడు ప్రస్తుతానికి.
అంటే ఇప్పుడు ఇంకొకసారి ఆహో, అంటే ఇప్పుడు ఖాళీ కాదు కాదు కాదు, ఖాళీగా ఉన్నావు కాబట్టి నేను కావాలి.
ఖాళీగా ఉన్నా. ఖాళీగా ఎందుకు ఉండడం, మర్దల్ని సెట్ చేసుకుంటే బెటర్ ఉంటుంది.
మరి అంత ఎరిపప్పులాగా అనిపిస్తున్నాను ఏంటి నీకు?
అంటే ఖాళీగా లేదు. ఓ నీ సొల్లు డైలాగ్
నీ సోలో డైలాగ్ నాకు దగ్గర ఎందుకు వేస్తున్నావు?
ఏదో రేపుతుంటే ఆడదాచలో లంగరేసి లాగుతుంటే ఎట్టా.
నిజంగా బాధపడుతున్నా తెలుసా? ఎందుకు ఎందుకు అడుగు, అడగడానికి కూడా రాదు.
ఎందుకు
ఎందుకు నువ్వు మర్దలు?
అడిగినాను కదా, ఎందుకని?
నీకోసమే నిజంగా కళ్ళద్దాలు పెట్టుకున్నా కాబట్టి ఎక్స్ప్రెషన్ కనబడి సావట్లేదు, కానీ లోపల మనసులో చాలా బాధలు ఉన్నాయి.
నా కోసమా? ఒకసారి ఇవ్వా.
సారొస్తారొస్తారా రత్తా రత్తా రత్తా.
చెప్పే, నిజంగా చెప్పు.
ఏ చెప్పాలి బావా నీకు ఇప్పుడు?
అరే ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా మరదలు నీకు, నాకు అర్థం కాదు.
దేనికి? నాకు రీజన్ చెప్పు, దేనికి ఇప్పుడు నాకు?
ఓ మా మమ్మీ డాడీ వాళ్ళు ఫెస్టివల్కి తీసుకురా అని చెప్పిర్రు నిన్ను.
మీ మమ్మీ డాడీ వాళ్ళు, బట్ నేను వైజాగ్లో ఉంటా నిజంగా.
వైజాగ్ నుంచి నేను తీసుకుపోతా కానీ వస్తావా రావా అది చెప్పు.
ఏ రాని, ఏ నాకు రాను, అవ్వదు అది. నేను రేపు ఇగో చెప్తాను, కావాలంటే టికెట్ చూపిస్తామన్నా కూడా చూపిస్తాను.
నీ టికెట్ గోల ఆపు కానీ ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
నిన్ను నేనెందుకు పెళ్లి చేసుకుంటాను?
టైం కావాలా?
బుర్రగాని పనిచేస్తుంది లేదు నీకు.
నాకేం అర్థమైతలేదు నిజంగా, నాకు ఏడుపు వస్తుంది తెలుసా. ఇట్లా తయారైనవేంది శాడిస్ట్ ముఖం దానా.
నైనా నేనెందుకు సాడిస్టా? నీ అబ్బా నా మీద పడి ఏడుస్తావు.
నీకోసం వేచున్
ఇప్పుడు నేను నిన్నేం చేసినాను?
నా కల్లో కూడా నువ్వే వస్తున్నావు.
నాకు సోద ఏ నీ అబ్బా పాడుకావు
చెప్పురా అదే,
అలలా గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడు
ఎందుకు పిలిచినా నీకు?
నువ్వే. నీ అబ్బా నాకేం తెలుసు నువ్వు అసలు ఈ ఆఫీస్కి వస్తావని.
అరే సీరియస్లీ నువ్వంటే నాకు ఇష్టమే.
సీరియస్ నాకు నువ్వంటే ఇష్టం లేదే.
నీతో వాదులాడి గెలవాలేనే.
ఏం శాడిస్ట్ లెక్క తయారైనావు తెలుసా సీరియస్లీ చెప్పాలంటే. అరే నిజంగా చెప్తున్నా మర్దల్,
సాడిస్ట్ దేనికి మర్దలు?
నువ్వంటే నాకు చాలా ఇష్టం. సో నీకోసమే బతుకుతున్నాను నేను రోజు.
నాకు నువ్వంటే చాలా అంటే చాలా అసహ్యం. నేను నీకోసం అస్సలు బతకట్లే.
నాకు ఏడిపించడానికి వచ్చినావు కదా నువ్వు, సీరియస్లీ చెప్పు.
నిన్ను నేనెందుకు ఏడిపిస్తాను? నేను నీ దగ్గరికి ఎప్పుడు వచ్చాను?
సరే ఎవరో ఒకళ్ళు వచ్చారు
నాకేదో చిన్న షూట్ ఉంటే వచ్చాను, వెళ్ళిపోతాను. ఎవరి లైఫ్ వాడిది అంటే.
అంటే అర్థమైందిలే. మా లాంటి వాళ్ళకి మీరు ఎందుకు లవ్ చేస్తారు? మీరు రిచ్ పీపుల్, మేము పూర్.
అవును అవును
ఆ మనసెందుకు విరిగింది మళ్ళీ మళ్ళీ.
అయినా మాతో ఎందుకు ఉంటారు మీరు?
అవును, ఎందుకుంటాము?
మీకు కావాల్సింది సాంగ్స్, వెబ్ సిరీస్, ఈ ప్రాంక్, వీడు ప్రాంక్స్ చేసేటోడు, వీడి ముఖానికి నేను ఎందుకు అది ఇదని ఫీల్ అవుతున్నావు కదా.
అవును, ఈ ఫీలింగ్స్
నేను ఏదో ఒక రోజు స్టార్ అవుతా, అప్పుడు చెప్తా నీకు, సీరియస్లీ చెప్తున్నా.
ఐదో. All the best and best of luck. నేను అదే కోరుకుంటున్నా.
నేను అది అడుగుతలేను, నాకు నువ్వు కావాలి. సో టైం కావాలంటే చెప్పు.
ఓ రే నాయన, నీకు బుర్ర పని చేస్తుందో లేదో నాకు అర్థం కాదు, కానీ నేను ఇక్కడ ఉండను రా.
నీకు ఎంత టైం కావాలన్నా తీసుకో, బట్ ఓకే అని చెప్పు.
నాకు టైం వద్దు, చెప్పను. ఇవి నువ్వు ఎంత టైం ఇచ్చినా టైం వేస్ట్ తప్ప ఏముండదు.
చుట్టూ దిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ,
అది
మరి నేను ఎవరిని లవ్ చేయాలి? ఏంది నా పరిస్థితి ఏంది?
అంటే నువ్వు ఎవరినో ఒకరిని లవ్ చెయ్యాలి అంతే, ఖాళీగా ఉండలేము.
నేను ఖాళీగా ఉన్నా.
ఫస్ట్ ఖాళీగా ఉండి లైఫ్లో సక్సెస్ అయిన తర్వాత రా, అప్పుడు చెప్తా.
సరే నీకోసం ఏం చేయాలి నేను చెప్పు.
నా కోసం ఏం చేయకు, నీ కోసం నువ్వు చేయి.
నీటిలో నా నీడ చూస్తుంటే ఈ వేళ నీ బొమ్మలా ఉన్నదే.
అంటే ఇప్పుడు నా కోసం నువ్వు చేస్తావు, కొట్టుకో, అక్కడికి వెళ్ళి కొట్టుకో,
లేదు నేను నిజంగా దుంకి చచ్చిపోతాను ఓకే అంటే ఇప్పుడు.
వెళ్ళు దుంకు.
ఓ నేనెందుకు దుంకి చచ్చిపోతాను, నిన్ను దుంపిస్తా. ఏమనుకున్నావు రాహుల్ ఇక్కడ?
రెప్పలు రెండు నిన్నే
నిజంగా ఇష్టం లేదా?
నిజంగా చెప్పు, నాకు నిజంగా లేదు.
అరే సీరియస్గా చెప్తున్నా, నాకు నైట్ నిద్ర కూడా పడతలేదు.
సీరియస్గా చెప్.
జెన్యున్గా చెప్పు.
స్లీపింగ్ టాబ్లెట్ వేసుకో.
ఈ పంచులు తప్ప ఏం రావు కానీ నీకు ప్రేమతో మాట్లాడు.
పంచులు ఎవడేస్తున్నాడు బావా?
మా బావగాడు వచ్చిండు, అరే కలుస్తున్నాం మాట్లాడుతున్నాం, వాడికి అప్పుడు నేను లవ్ చేస్తున్నా.
నేను నిన్ను కలవడానికి నేను ఎప్పుడు వచ్చాను ఫస్ట్? నేను నిన్ను కలవడానికి ఎప్పుడు వచ్చాను?
నువ్వు రావు, నేను పిలిచి మాట్లాడతా, నేను ఆ టైప్.
శాంతి శాంతి అనిపించావే.
నువ్వు ఎక్కడున్నావే నేను చెప్పినా నీకు అర్థం కాదు.
లేను నేను అక్కడ.
అట్లా కూడా ఎవరన్నా చూస్తారా?
అంటే ఇక్కడ ఉన్నా నన్ను కదా.
మనసు పెట్టి చూస్తే కనిపిస్తారు.
My heart is beating అదోలా తెలుసుకో.
ఏమనుకో, ఇంతేం లేదు, ఇంతున్నాను నేను.
కాదు ఇంత లేవు కానీ ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేస్తావు నువ్వు చెప్పు? ఏదో హీల్స్ వేసుకొని నువ్వు నీ హీల్స్.
రే నీ అబ్బా కథలు దెంగమాకు నువ్వు తంతను.
పెదవిపై పలకవే మన.
ఇగో నాకు నిజంగా చెప్పాలంటే నాకు పొట్టి అమ్మాయిలు అంటే చాలా ఇష్టం తెలుసా.
బట్ నాకు అవసరం లేదు నువ్వంటే.
ఇష్టం లేదా?
లేదు.
అవసరం లేదా? ఇష్టం లేదా?
రెండు
నా జేబులో చేతులు వేసుకొని నేను ఎక్కడికి వెళ్ళిపోతాను నాకే తెలియదు.
వెళ్ళిపో, నిన్నేవాడు ఆపాడు ఇప్పుడు?
నాకు ఈ అమ్మాయి కళ్ళద్దాలు ఒకటి.
ఏ ఒకటి
గోదారి గట్టు మీద రామసలకావే.
అదే చెప్తున్నా, ఏ యాంగిల్ నుంచి ఎలా చూసినా
ఇంత లేవు కానీ నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా సీరియస్గా నీ మీద.
రాని రాని, నేనేం చేయాలి నీ కోపం వస్తే?
ఒప్పుకోరా, అదే నేను చెప్తున్నా కదా సీరియస్లీ.
ఏటి ఒప్పుకోవాలి నేను?
అరే
ఓ నాయన ఎల్లు, నువ్వు ముందు వెళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళు.
చీచీ సిగ్గలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 గుయ్
ఇడతా ఇడతా ఇంత లేవు ఓవర్ యాక్టింగ్ మాటలు
నా ఎంత నువ్వు ఎంత ఉన్నావు బే, నాకు అర్థం కాదు. నువ్వు ఎంత ఉన్నావు?
నేను పొడుగ్గానే ఉంటాను నీకంటే.
నేను పొడుగ్గునే ఉన్నాను.
బండోయ్ శ్రీవారు, మళ్ళీ ఎప్పుడో అవకాశం ఎంచక్కా బాగుంది.
నాకేం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు తెలుసా.
నాకేం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు అసలు.
బంగారం I love you.
బంగారం బంగారం, I hate you.
ఊరు ఊరు అంతా తన వైపే చూస్తుందంట. తను
నేను ఒక కొత్త లాంగ్వేజ్ కనిపెట్టినా తెలుసా?
ఏటి ఏటి
అది చెప్పాలా?
చెప్తే చెప్పు, లేదంటే లేదు.
ఇక్కడ ఎవరెవరు ఉంటారు బేసిక్గా చెప్పు?
అక్కడ ఎవరెవరు ఉంటారు నాకేంటి తెలుసు.
మా డాడీ, మా మమ్మీ, తర్వాత ఇంకెవరు ఉంటారు? ఇగో ఇది ఉంటుంది పొట్టిది.
ఓరి నాయన వద్దురా బాబు.
ఈడ మూడు గుడిలు ఉన్నాయి తెలుసా? నువ్వు ఒకటి, మా డాడీ ఒకటి, మా మమ్మీ ఒకటి.
పడేసావే పిల్ల పడేసావే.
సో మా మమ్మీ డాడీ వాళ్ళు నిజంగా చెప్తున్నారు పెళ్ళి చేసుకోరా ఈ సంవత్సరం అని.
నేను కూడా నిజ చేసుకో, నిన్నే ఎవడొద్దన్నాడు. అయినా నాకు అర్థం కాదు, నీకు ఎంత ఏజ్ రా
నా ఏజ్ వచ్చేసి ఓ ఉంటుంది, నేను చాలా చిన్న పిల్లోడిని, పాలు తాగుతా కానీ.
చెప్పు. గుంట పూకోడివి, ఇంకా నీకు ఇప్పుడు పెళ్ళి అవసరం అంటావా? నాకు అర్థం కాదు.
మరదలు సీరియస్లీ నేను నాకేం అర్థమైతలేదు.
చెప్పు బాబా.
నువ్వు ఎప్పుడు ఓకే చెప్తావు చెప్పు?
సీరియస్లీ
నువ్వు ఎప్పుడు ఓకే చెప్తావో అప్పుడు నీకు కలుస్తా.
ఎప్పుడు చెప్పను. అయితే ఏ నెక్స్ట్ జన్మలో కలుద్దాం మళ్ళీ. సీరియస్.
అంటే ఈ జన్మ మొత్తం ఇలానే ఉండిపోవాలా?
నేను వెతికే దారుల్లో అడ్డంకులెన్నున్న నాడుగు నీ జాడకే.